నమస్కారం అండి, మీ అందరికీ Shyamala's Kitchenకి స్వాగతం. ఈరోజు పర్ఫెక్ట్ పునుగులు పల్లీ చట్నీ తయారు చేసే విధానము చూద్దాము. మీద క్రిస్పీగా, లోపల జాలి జాలిగా ఎంతో టేస్టీగా ఉండే పునుగులు తయారీ విధానము చూద్దాము. ముందుగా రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరగాలి. అలాగే గుప్పెడు కొత్తిమీర కూడా మంచిగా కడిగి కట్ చేసుకోవాలి. అలాగే సగం పచ్చిమిర్చి సన్నగా తరిగి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక కప్పు ఇడ్లీ పిండి తీసుకోవాలి. ఇడ్లీ పిండికి కొలతలు రెండు ఇడ్లీ రవ్వ, ఒక ఒకటి మినపప్పు. ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టాను. తర్వాత ఇడ్లీలు చేయగా మిగిలిన ఈ పిండి తీసుకు ఈ పిండితో చేస్తే పునుగులు చాలా టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే పిండి పులిసి ఉంటుంది కాబట్టి. ఇందులోకి ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే అర స్పూను ఉప్పు వేసుకోవాలి. ముందుగా ఇడ్లీ పిండిలో మనం కలిపి ఉంటాం కాబట్టి అర స్పూను చాలు, తర్వాత చూసి వేసుకోవాలి. అలాగే ఒక స్పూను జీలకర్ర ఈ విధంగా నలిచి వేసుకోవాలి. మనం కట్ చేసిన ఆనియన్ కూడా కొంచెము ఈ విధంగా నలిచి వేసుకోవాలి. కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ ఒకేసారి ఇందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని ఒక చిన్న స్పూన్తో అర స్పూను తినే సోడా వేసుకోవాలి. దీనివల్ల మంచిగా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి పునుగులు. ఈ విధంగా మంచిగా పిండి కలుపుకోవాలి. ముందు ఈ విధంగా కలిపి ఇందులోకి వాటరు చూసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఇడ్లీ ఇడ్లీ పిండిలో బియ్యం పిండి వేసుకోవచ్చు, లేదంటే మైదా పిండి వేసుకోవచ్చు. ఏదో ఒకటే వేసుకోవడం వల్ల, మైదా పిండి వేసుకోవడం వల్ల కొద్దిసేపటి తర్వాత మెత్తపడతాయి. అలాగే బియ్యం పిండి మొత్తం వేసుకుంటే పునుగులు గట్టి ఉంటవి. కాబట్టి ఈ రెండు సమపాలలో వేసుకోవడం వల్ల పునుగులు లోపల మెత్తగా ఉంటవి, పైనుంచి క్రిస్పీగా ఉంటవి. ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఒక గంట రెండు గంటల తర్వాత తిన్నా కూడా పునుగులు ఇదే విధంగా క్రిస్పీగానే ఉంటవి. చల్లారిన తర్వాత కూడా ఏం మెత్తపడవు. రెండు సమానంగా ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవడం వల్ల పిండిని ఈ విధంగా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని ఈ విధంగా మంచిగా తడిపి పది నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పల్లీ చట్నీ కోసము
ఒక సగం కొబ్బరి చిప్పను కట్ చేసి పక్కన ఉంచాలి. అలాగే పొయ్యి పైన ప్యాన్ పెట్టి అందులో రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక చిన్న బౌల్తోని పల్లీలు వేసుకోవాలి. అంటే రెండు పిడికిళ్ళ పల్లీలు వేసుకొని అందులో ఒక పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక్కటే పచ్చిమిర్చి మిర్చి వేస్తున్నాను. మీకు ఎంత స్పైసీ కావాలంటే అంత వేసుకొని దోరగా వేయించి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, రెండు ఎండుమిర్చి, కరివేపాకు వేసి మంచిగా దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా దోరగా వేయించి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే పొయ్యి పైన కడాయి పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని పొయ్యి హై ఫ్లేమ్లో ఉంచి ఇక్కడ మనం పల్లీ చట్నీ రుబ్బుదాము. ఇప్పుడు మిక్సీ జార్లో వేయించిన పల్లీలు, పచ్చిమిర్చి వేసుకొని కట్ చేసిన కొబ్బరి ముక్కలు, ఒక గుప్పెడు పుట్నాలు, మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అర స్పూను ఉప్పు, అర స్పూను చక్కెర వేసి మంచిగా వీటన్నిటిని గ్రైండ్ చేయాలి. ఈ విధంగా మంచిగా మెత్తగా రుబ్బుకొని తీసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళు పోసి కడిగి అది కూడా అందులోనే పోసేయాలి. ఇక్కడ క్లిప్పు మిస్ అయ్యింది. అలాగే మనం ముందుగా వేయించి పెట్టిన పోపును ఈ పల్లీ చట్నీలో వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతే, పల్లీ చట్నీ రెడీ అయింది. ఇప్పుడు పొయ్యి పైన ఆయిల్ కూడా వేడెక్కుతుంది. ఇంతలోపు ఈ పల్లీ చట్నీ ఇడ్లీలోకి, దోశల్లోకి, దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. పునుగులకి, దేంట్లోకైనా తినొచ్చు. ఇప్పుడు పొయ్యి పైన ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా పిండి వేసి చూసుకుంటే ఇక్కడ ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులో నెమ్మదిగా పునుగులు వేసుకోవాలి. చిన్న చిన్నగా వేసుకోవాలి, పెద్దగా వేసుకుంటే లోపట ఉడకవు. ఈ విధంగా చిన్న చిన్న పునుగులు వేసుకొని ఒక స్పూన్ సహాయంతో మంచిగా పునుగులను కదిలియాలి. జల్లిగంట పెడితే అవి చితికిపోతాయి కాబట్టి ఈ విధంగా స్పూన్తో ఈ విధంగా మంచిగా దోరగా వేయించుకోవాలి. పునుగులు వేగేంత వరకు పొయ్యి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆ తర్వాత ఈ విధంగా మంచిగా పునుగులను కిందికి మీదికి కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా దోరగా వేగిన తర్వాత తీసి నూనె మొత్తము వంపేసి ఈ విధంగా ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అలాగే ఇంకొక వాయి కూడా అలాగే నెమ్మదిగా పునుగులు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని దోరగా వేయించుకోవాలి. స్పూన్తో కదిలియాలి. జల్లిగంట పెడితే మొత్తం కడాయికి జల్లిగంటకి అంటుకొని నూనె మొత్తము చూర చూర అవుతుంది. కాబట్టి ఈ విధంగా మంచిగా నీట్గా వేయించుకొని తీసి ఒక ప్లేట్లోకి వేసుకుంటే అంతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. అంతే, వేడి వేడి పునుగులు పల్లీ చట్నీ రెడీ అయిందండి. ఈ పల్లీ చట్నీ దేంట్లోకైనా తినొచ్చు. ఇడ్లీ, దోశ, వడ, పూరి, ఉప్మాలోకి దేంట్లోకైనా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా నేను చెప్పిన టిప్స్తో పునుగులు తయారు చేసుకోండి, తప్పకుండా చేసుకొని తినండి. నేను చెప్పిన విధంగా సేమ్ ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటవి. మీద క్రిస్పీ క్రిస్పీగా, లోపల జాలి జాలిగా, స్మూత్గా చాలా టేస్టీగా ఉంటాయి. బండి మీద కన్నా కూడా సూపర్గా ఉంటాయి ఇంట్లోనే ఈ విధంగా చేసుకుంటే. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఒక్కసారి ఈ పునుగుల సౌండ్ వినండి, మీకే తెలిసిపోతుంది ఎంత క్రిస్పీగా, ఎంత టేస్టీగా, చాలా రుచిగా ఉంటాయి. ఈ విధంగా చేసుకొని తినండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you for watching. ఇంకొక మంచి వీడియోతో కలుద్దాము. Please subscribe.